Hi viewers, welcome to Telugu Wallet. ఈ మధ్య టీవీల్లో ఉండే కామెడీల కన్నా కూడా ప్రోగ్రాంలలో ఉండే కామెడీలు చాలా ఎక్కువైపోయాయి. అందులోనూ ముఖ్యంగా జబర్దస్త్ ద్వారా చాలా మంది పాపులర్ అయ్యారు. అండ్ కామెడీ షో అంటే జబర్దస్తే అనేలా చాలా మందికి అనిపించేలా కూడా అది ముందుకెళ్ళింది. అయితే జబర్దస్త్ తర్వాత చాలా మందికి సినిమా ఆఫర్స్ కూడా వచ్చాయి, చాలా మందికి లైఫ్ని కూడా ఇచ్చింది. కొంతమంది నటులుగా మారితే మరికొంతమంది దర్శకులుగా మారారు. ఇక ఫర్ ఎగ్జాంపుల్ వేణు అండ్ ధనరాజ్ కూడా, వీళ్ళిద్దరూ దర్శకులుగా మారి సినిమాలు కూడా చేస్తున్నారు. అలాగే హైపర్ ఆది, రాఘవ, గెటప్ సీను ఇలా కొంతమంది కమెడియన్స్గా చేస్తున్నారు. అలాగే సుడిగాలి సుధీర్, రష్మి హీరో హీరోయిన్లుగా సినిమాల్లో ఛాన్సులు అందుకుంటున్నారు. అయితే వీరిలో ప్రత్యేకంగా హైపర్ ఆది గురించి చెప్పుకోవాలి. కామెడీ స్కిట్స్ రాసే దగ్గర నుంచి మొదలుపెట్టి ఇప్పుడు స్టార్ కమీడియన్స్లో ఒక్కడిగా ఎదిగిపోయారు ఆది. ఆది జోకులకు ప్రేక్షకులు పడి పడి నవ్వేస్తారు. తన కామెడీ టైమింగ్తో, పంచులతో ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వేస్తాడు. ఆది సినిమాల్లోనూ అందరినీ మెప్పిస్తున్నాడు కూడా. అయితే చాలా సినిమాల్లో హైపర్ ఆది కమెడియన్గా పనిచేశారు. ఓవైపు టీవీ షోలు చేస్తూనే మరోవైపు సినిమాల్లో కూడా నటిస్తున్నాడు ఆది. ఇక బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో బిజీగా ఉన్న హైపర్ ఆది క్రేజ్ చూసి తమిళ స్టార్ హీరో ధనుష్ కూడా షాక్ అయ్యారు. ఈ ఇద్దరూ కలిసి సార్ సినిమాలో కూడా చేశారు. ఇదిలా ఉంటే అసలు హైపర్ ఆది వల్లే నేను జబర్దస్త్ మానేశా అని ఇటీవల అనసూయ కామెంట్స్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఆది పంచుల వల్ల విసుగొచ్చే జబర్దస్త్ నుంచి బయటకు వచ్చేసా అని అనసూయ కామెంట్స్ చేయడం అనేది చాలా వైరల్గా కూడా మారింది. అలాగే మరో బ్యూటీ కూడా ఆది వల్లే జబర్దస్త్ మానేసా అని కామెంట్స్ చేస్తుంది. ఆ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అండ్ ఆమె మరెవరో కాదు, హాట్ బ్యూటీగా ఈ మధ్య కాలంలో చాలా ఫేమస్ అయిన రితు చౌదరి. ఈ బ్యూటీ గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరమే లేదు. తన అంద చందాలతో అందరినీ ఆకట్టుకుంటూ వచ్చింది రితు చౌదరి. అయితే సోషల్ మీడియాలో ఈ చిన్నదానికి మంచి క్రేజ్ ఉంది. పలు టాక్ షోలకు హోస్ట్గా కూడా చేస్తుంది. అలాగే టీవీ షోల్లోనూ కనిపిస్తుంది. అండ్ సోషల్ మీడియాలో అందాలు ఆరబోస్తూ ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకుంది కూడా. గతంలో ఓ ఇంటర్వ్యూలో రీతు మాట్లాడుతూ ఆసక్తికర విషయాలు పంచుకుంది. అందులో ఆది నేను కలిసి జబర్దస్త్ షోలో కొన్ని స్కిట్స్ చేశాం. ఆది జబర్దస్త్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత నేను అక్కడే ఒక్కదాన్నే అయిపోయాను. ఆది వెళ్ళిపోయిన తర్వాత నేను ఒక్కదాన్నే ఇక్కడ ఏం చేస్తాను అని నేను కూడా బయటకు వచ్చేసా అని చెప్పుకొచ్చింది. అలాగే ఆమె మాట్లాడుతూ, నేను వీజే అవ్వాలని వచ్చాను, మెల్లగా ఎదుగుతూ ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాను అని, కొన్ని టీవీ షోలు చేస్తున్నా, అలాగే సినిమాల్లో ఛాన్సుల కోసం ఎదురు చూస్తున్నా అని చెప్పుకొచ్చింది. అలాగే కొన్ని ఆఫర్స్ కూడా వస్తున్నాయి, కానీ నేను కాస్త బోల్డ్ కాబట్టి నాకు అలాంటి పాత్రలే ఇస్తా అంటున్నారు అని, బోల్డ్ పాత్రలు చేయడానికి నేను రెడీ, కానీ దానికి ప్రాధాన్యత ఉండాలి అని చెప్పుకొచ్చింది రీతు.